స్థాపనకు వారు వచ్చారు. ఈరోజు ఈ కార్యక్రమం కన్నుల పండుగ జరుగుతుంది. మా అందరికీ వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మీ ఆదేశానుసారం మీరు విధించిన మూడు షరతులు మేము నిర్వర్తిస్తున్నాము. వారు మన సాంప్రదాయాలు నిలబెట్టాలి, భవిష్యత్ తరాలకు భవిష్యత్ తరాలకు పిల్లలకు అందరికీ మన సాంప్రదాయం ఏము ఏమి ఉన్నదనే విషయం తెలియజేయాలనే ఉద్దేశంతో మూడు షరతులు వారు వారు మాకు విధించారు. అయ్యా, మీ ఆదేశానుసారం మీ మూడు షరతులు మేము తూచా తూచా తప్పకుండా పాటిస్తున్నాం. ఈ
సంయుతం శ్రీకృష్ణానందపర్యాప్తం శారదాక్షేత్రసుస్థితం వందే వందారుమందారమిందిరానందకందళం అమందానందసందోహబంధురం సింధురాననం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగీశాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తే హృదయే సంవిత్ తం నృసింహమహం భజే. సకుంకుమవిలేపనామలికచుంబికస్తూరికాం సమందహసితే క్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. భోళాశంకర భగవానికి.
అక్కడక్కడక్కడ వాసవి గురించినటువంటి చరిత్ర వస్తుంది. అటువంటి వాసవి మాత మనము ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ఇది కేవలం వైశ్యులకు సంబంధించిన దేవుడు అని చాలామంది అనుకుంటారు. వైశ్యులకు దేవుడైనంత మాత్రాన మిగతా వాళ్ళకి కావద్దని ఎక్కడైనా శాస్త్రంలో ఉందా? ఒకసారి రాసి ఆలోచన చేసుకోండి మీరు, ఎక్కడనా లేదు. మరి వైశ్యులు కూడా పట్టించుకోకపోతే ఈ దేవుడు ఏం కావాలి? అది కూడా ఆలోచన చేసుకోండి ఒకసారి. ఎవరు పట్టించుకోకపోతే ఆ దేవుడు ఏం కావాలి? కాబట్టి వైశ్యులకు కులదేవతగా ఉంటూ సర్వ ప్రపంచాన్ని కాపాడేటువంటి దేవత మన వాసవి మాత.
అందరికీ అందుబాటులో ఉంటుంది. ఆమెను ఎందుకు మనం ప్రతిష్ఠ చేసుకున్నాం? వాస్తవాన్ని చూస్తుంటే చాలా పెద్ద పెద్ద మనుషులు ఉంటారు. ఆ కాలంలో కూడా పెద్ద ముసలోళ్ళు చాలామంది ఉండొచ్చు. కానీ మనం ఒక యువతి, చిన్న పిల్లను దేవతగా భావించి మనం ప్రతిష్ఠ చేస్తున్నాం. ఎందుకు అంటే ఆమెలో ఉన్న పవిత్రత, ఆమెలో ఉన్న అంకిత భావం, ఆమె సమాజము కోసము, తన బంధువర్గము కోసము తనను తాను అంకితము చేసుకున్న త్యాగమూర్తి మన వాసవి మాత. అది జ్ఞాపకం ఉంచుకోవాలి బాగా. అంటే త్యాగానికి ఫలితం ఉందా? ఉన్నది. త్యాగము లేకుండా ఫలితం లేదు. ప్రతి వస్తువు అంతే, ఏదైనా త్యాగం లేకుంటే ఫలితం లేదు. అటువంటి త్యాగ ఫలితమే వాసవి మాత. సరే, అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకుంటున్నాను, లక్ష్మీ సరస్వతి సహిత వాసవి మాతను ప్రతిష్ఠ చేసుకుంటున్నాను. అమ్మవారు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఇంత మంచి అరేంజ్మెంట్స్, అందరూ ఎక్కడ పనులు పోకుండా, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉన్నారు అంతా, ఎవ్వరు కూడా ఎక్కడికి పోకుండా హాయిగా ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకుంటున్నారు. అమ్మవారికి అసలు విషయం ఎప్పుడు అర్థమైంది అంటే రేపు అర్థమవుతుంది, ఇప్పుడు కాదు. ఎందుకంటే ఈ మూడు రోజులు ఇక్కడనే ఉన్నారు, ఆ ఐదు ఆరు రోజుల నుంచి పని చేసుకుంటూ ఇక్కడనే ఉన్నారు, అమ్మలు ఉన్నారు, అయ్యలు ఉన్నారు, అందరు ఉన్నారు. ఎల్లుండి పొద్దున అమ్మవారు లేచే వరకు పక్కకు సరస్వతి, ఇటు లక్ష్మి, ఎవరు ఎటు పోయినారంటే ఎవరి పని మీద వాళ్ళు పోయినారు, మన పని మీద మనం ఉందామా? ఆ విధంగా చేయొద్దండి. మనం పరమాత్మను ఎక్కడి నుంచి ప్రతిష్ఠ చేసినప్పుడు సుప్రతిష్టానం, ఆమె కదలరాదు. తిష్ట అంటే మంచిగా ఉండు, లేచి వెళ్ళిపోతుండే ఎప్పుడన్నా, కానీ సుప్రతిష్ఠ కదా. వీళ్ళు ఏమంటారు? సుప్రతిష్ఠితమస్తు, సుముహూర్తమస్తు అంటారు. అంటే నువ్వు ఎక్కడికి పోవద్దు, ఇక్కడనే ఉండు, ఏం పెట్టాం ఇక్కడనే ఉండు అంటే అమ్మవారు ఏమనుకుంటుంది? కాబట్టి అమ్మవారు అమ్మ అంటేనే ఒక పెద్ద పదం, అది చాలా గొప్పనైనటువంటి అక్షరం. ఆ అక్షరము, ఆ పదం, దానికి డెఫినేషన్ చెప్పుదామని ఎవడైనా ప్రయత్నం చేస్తే వానికంటే మూర్ఖుడు ప్రపంచంలో ఎవ్వడూ ఉండడు. డెఫినేషన్ చెప్పలేము. అమ్మ అంటే ప్రేమ, అమ్మ అంటే దయ, అమ్మ అంటే కరుణ, అమ్మ అంటే ధర్మము, అమ్మ అంటే దానము, అమ్మ అంటే శీలము, అమ్మ అంటే వీరము, అమ్మ అంటే శిక్ష, అమ్మ అంటే రక్ష, అమ్మ అంటే శిక్షణ. ఇలా ఉంటుంది మన అమ్మ స్వరూపము మన దేశంలో, మన సంప్రదాయంలో. ఆ విధమైనటువంటి స్థితి మన అమ్మకు ఉంది. అమ్మను మనం ఎలా కొలుచుకోవాలి? అమ్మను కొలుచుకోవాలంటే సాధ్యం కాదు. మామూలుగా ఉన్న మన అమ్మ గురించే మనకు సాధ్యం కాదు. బాగా ఆలోచన చేసుకోండి. మన పిల్లలు అడుగుతారు, దేవుణ్ణి కూడా వచ్చి కొంతమంది అడుగుతారు, భగవాన్ ఎందుకు స్వామి దేవునికి ఎందుకు దండం పెట్టాలి, ఏమి ఇచ్చిండు? వీడేమో ఇచ్చినట్టు, ఆయనేమో ఇయ్యనట్టు. అడగడం ప్రశ్న. దేవుడు ఏమిచ్చిండు అంటే దేవుడు ఏం చెప్పాలి చెప్పండి? అమ్మ దగ్గరికి వీడు కూడా అదే మాట్లాడుతారు. అమ్మను నాన్నను కొంచెం పిల్లలు కొంచెం బాగా పరిణతి చెందని పిల్లలు ఏమడుగుతారంటే,
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
కెమెరామెన్ కూడా లోపల పోవద్దా? కెమెరామెన్
శ్రీమాత్రే నమః.
ఇక్కడ కనిపిస్తుంది కదా.
శ్రీమాత్రే నమః.
సార్ చెప్పండి.
శ్రీమాత్రే నమః. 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 శ్రీమాత్రే నమః.
తప్పనిసరిగా దేశము మీద భక్తి కలిగి ఉండండి. చదువుకోవడం వేరు, అక్కడనే పోయి ఉండడం వేరు. ప్రపంచంలో అన్ని భాషలు చదువుకోవచ్చు. మొత్తం ఉన్నటువంటి ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయో అన్ని లాంగ్వేజ్ చదువుకోవచ్చు. ఎంత టెక్నాలజీ ఇంప్రూవ్ అయిందో అంత మనం అడాప్ట్ చేసుకోవచ్చు. ఫారిన్ వెళ్ళొచ్చు, కానీ ఫారినర్గా మారకండి. కొంచెం పలిగిపోయినాయి అనుకో అయ్యగారికి, పరమైందనుకో దేవునికి, ఇక తౌడైందనుకో స్వామికి, మాట్లాడుకోవద్దండి. కాబట్టి మంచి బియ్యం తీసుకొని ఒక్కొక్క నామానికి ఒక్క గింజ చొప్పున వేరండి. మళ్ళీ వార్షికోత్సవంలో ఆ నూట ఒక్క గోత్రాల చేత చేయబడ్డ నూట ఒక్క కోటి బియ్యముతోటి మనము అమ్మవారికి నైవేద్యము పెట్టాలి.
యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
ఏ బొగానమ్మా బాబు.
ఎవరు
అన్న అన్న కొంచెం
చూడు, రెండు ఉన్నాయా? పడిపోతాను చూడు. ఒకరొకరు వేయండి వరుసగా. అయ్యా వీడియో తీస్తున్నావా? Videographer first.
అన్న కొంచెం జర అన్న ప్లీజ్ అన్న, అన్న ఇక్కడ వెనక కొంచెం అన్న కొంచెం నాకు కూడా జగా అన్న.
కొంచెం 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 జరగండి ప్లీజ్, కొంచెం జరగండి జరగండి.
అన్న కప్పిన తర్వాత నాకు అన్న అన్న కప్ అన్న కప్పి పటానికి అక్కడ ఉండండి. నువ్వు ఇట్రా అన్న, మీరు ఇట్రండి, మీరు ఇద్దరు ఇట్రండి. అన్న ఆనందరావు ఇద్దరు ఆనందరావు ఇద్దరు నువ్వు. ఆయన అక్కడ ఉంటాడు.
అది
జై వాసవి మాతా. ఒకరొకరు అంటే డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి ఫోటోగ్రఫీ. జై వాసవి మాతా జై.
జై
జై వాసవి మాతా.
జై.
అందరూ వచ్చేసారు. అన్న అన్న కప్పాలా, ఈయన కప్పాలా?
నేను అట్లే పట్టుకో
ఎవరైనా ఉండరా? ఇప్పుడు తీయనా మంచిగా అందరు రావాలి. సన్మాన గ్రహీతలు. బ్యాక్ బ్యాక్
మీకు వస్తుంది.
బ్యాక్ రండి కొద్దిగా. ఇంత కవర్ అవుతుందా?
అన్న
లే ఫోటోలు అంత రావాలి, పేపర్లో వచ్చేది ఉంటుంది. ఇంతమంది పేర్లు రావాలి పేపర్లో.
అన్న నువ్వు తీసుకో మంచిగా తీసుకో. నాకు అది పేపర్కి ఇచ్చేసాను.
ఓకేనా?